ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు, విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన సందర్భంగా ఇక్కడ విద్యా అవకాశాలను మెరుగుపరచడానికి, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రత్యేకంగా కృషి చేయడం జరిగింది. ఆనాడు చాలా ప్రైమరీ స్కూల్స్ను అప్పర్ ప్రైమరీ స్కూల్స్గా అప్గ్రేడ్ చేసుకున్నాం. చాలా అప్పర్ ప్రైమరీ స్కూల్స్ను హై స్కూల్స్గా అప్గ్రేడ్ చేసుకున్నాం. మండల కేంద్రాలలో జూనియర్ కళాశాలలను ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి మండలంలో కూడా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసుకొని నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేశారు. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయిన ఎన్నికైన ఈ 2 సంవత్సరాల్లో కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ విద్యార్థులకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని, మెరుగైన విద్యను అందించాలని, మంచి ఫలితాలు సాధించాలనే ఆలోచనతోనే దృష్టి సారించి ముందుకు పోతున్నాం. ప్రధానంగా నిన్ననే ఒక 200 కోట్ల రూపాయలతోనే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు భూమి పూజ చేసుకున్నాం. పనులు ప్రారంభమైనాయి. ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో 4 గురుకులాలు ఉండే అవకాశం ఉన్నది. ప్రత్యేకంగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతులు, మైనారిటీల బాలికలకు సంబంధించిన కాంప్లెక్స్గా దాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉంది. ఆడపిల్లలకు భద్రతతో కూడిన విద్యను అందించాలనేది నా ఆలోచన. అందుకని ఈ 4 బాలికల గురుకుల పాఠశాలలను ఈ Young India Integrated School complex లో పెట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఘన్పూర్ హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ లేదు. నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఘన్పూర్కు డిగ్రీ కాలేజ్ కూడా మంజూరు చేసుకున్నాం. ప్రస్తుతం ఆ డిగ్రీ కాలేజ్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నడుస్తూ ఉన్నది.
దానికి భవన నిర్మాణానికి 6 కోట్ల రూపాయలు కూడా మంజూరైంది. సైట్ ప్రాబ్లం వలన, అంటే భూమి ఇంకా మనము గుర్తించకపోవడం వలన, లభించకపోవడం వలన పనులు ప్రారంభం కాలేదు. అది కూడా టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. ప్రస్తుతం ఉన్న సోషల్ వెల్ఫేర్ బాలుర గురుకుల పాఠశాల ప్రాంగణంలో 4 ఎకరాల భూమిలో డిగ్రీ కళాశాల నిర్మాణం చేయాలని ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాం. ఆ గురుకుల పాఠశాల భూమి ఉన్నత విద్యాశాఖకు బదిలీ కాగానే పనులను కూడా చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మన నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలలో 7 గురుకుల పాఠశాలలు ఉన్నాయి, 7 కేజీబీలు ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలలో 7 కేజీబీవీలు ఉన్నాయి. ఈ కేజీబీవీలలో అనేక సమస్యలు ఉన్నాయి. సరైన టాయిలెట్స్ లేవు, సరైన బాత్రూమ్స్ లేవు, సరిపోయినన్ని క్లాస్ రూమ్స్ లేవు, ల్యాండ్ లెవెలింగ్ చేయలేదు, కాంపౌండ్ వాల్స్ లేవు, కేజీబీవీలకు వెళ్ళడానికి సీసీ రోడ్లు లేవు, డ్రైన్స్ లేవు. అదేవిధంగా వాటర్ సప్లై, పవర్ సప్లై సమస్యలు కూడా ఉన్నాయి. నేను ఈ సంవత్సరం ప్రారంభంలోనే, అంటే పోయిన సంవత్సరం ఒక 6 నెలల క్రితం జనగామ కలెక్టరేట్లో గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్, కేజీబీవీ ప్రిన్సిపల్స్ తోనే ఒక ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా నా దృష్టికి వచ్చిన అన్ని సమస్యలను కూడా నేను సోషల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ విభాగానికి అందజేసి వాటిపైన ప్రత్యేకించి కేజీబీవీలలో ఆడపిల్లలు ఉంటారు, పేద వర్గాలకు చెందిన పిల్లలు కాబట్టి వాళ్ళకు మెరుగైన వసతులు కల్పించాలని ఆలోచన చేసి కేజీబీవీల వారీగా అవసరాన్ని బట్టి ఎస్టిమేట్స్ చేయించి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపిస్తే ప్రభుత్వం 2 దశలలో ఈ 7 కేజీబీవీలకు 7,91,92,000 రూపాయలు మంజూరు చేసింది. ఉదాహరణకు కేజీబీవీ చిల్పూర్కు 1,97,00,000, కేజీబీవీ గన్పూర్కు 1,46,00,000, కేజీబీవీ లింగాల గన్పూర్కు 53 లక్షలు, కేజీబీవీ రఘునాథ్పల్లికి 95 లక్షలు, కేజీబీవీ జఫర్గఢ్కు 46 లక్షలు, కేజీబీవీ ధర్మసాగర్కు 46 లక్షలు, కేజీబీవీ వేలేరుకు 2,07,00,000. మొత్తంగా ఈ 7 కేజీబీవీలకు 7,91,92,000 రూపాయలు ప్రభుత్వ పరంగా మంజూరు వచ్చింది. ఇప్పటికే కొన్ని పనులకు టెండర్లు పిలిచాం, మరికొన్ని పనులకు టెండర్లు వేయవలసిన అవసరం ఉన్నది. ఈ పనులన్నీ కూడా 6 నెలల్లో పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆడపిల్లలు చదువుకునే పాఠశాలలో ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి టాయిలెట్స్, బాత్రూమ్స్, కాంపౌండ్ వాల్స్, అదేవిధంగా అడిషనల్ క్లాస్ రూమ్స్ అన్ని నిర్మాణం కొరకు నిధులు తెచ్చాం. ఈ పనులు త్వరితగతిన చేపట్టి వచ్చే జూన్ వరకు వీటిని పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో మోడల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అన్ని మోడల్ స్కూల్స్ కు అటాచ్డ్ గా గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి. కానీ లింగాలఘనపురం మోడల్ స్కూల్ కు అటాచ్డ్ గా ఉన్న గర్ల్స్ హాస్టల్ అసంపూర్తిగా ఉన్నది. దాదాపు 15 ఏళ్ల నుంచి అసంపూర్తిగా ఉంది. దాన్ని పట్టించుకున్న వారు లేరు. నేను ప్రత్యేకంగా ఆ మోడల్ స్కూల్కి వెళ్ళి అసంపూర్తిగా ఉన్న హాస్టల్ భవనాన్ని చూసి ఇంజనీరింగ్ అధికారులతో కూడా తీసుకువెళ్ళి వాళ్ళతోని దాన్ని ఎస్టిమేట్ చేపించి ప్రభుత్వానికి ప్రతిపాదిస్తే మొన్న నవంబర్ 25 అంటే ఒక నెల రోజుల కిందట, 2 నెలల కిందట Lingalaghanapuram model school balance works చేయడానికి 1,44,00,000 రూపాయలు మంజూరయ్యాయి. ఇవి కాకుండా గురుకుల పాఠశాలలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రభుత్వ భవనాలలో ఉన్న గురుకుల పాఠశాలలో సమస్యలు తెలుసుకొని వాటిని కూడా ఎస్టిమేట్స్ తయారు చేపిస్తున్నాం. వాటిని కూడా ప్రభుత్వానికి సమర్పించి నిధులు తీసుకువచ్చి అవి కూడా బాగు చేస్తాం. అంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గురుకుల పాఠశాలలు కానీ, కేజీబీలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ చదువుకుంటున్న పిల్లలందరికీ నాణ్యమైన విద్య అందించాలి, మెరుగైన వసతులు అందించాలనే ఉద్దేశంతోనే ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా వచ్చే 6 నెలల్లో గురుకులాలకు సంబంధించి ఇంకొక సంవత్సరం లోపల అన్ని పాఠశాలలు కూడా మెరుగైన వసతులు కల్పిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఇంతకుముందే చెప్పాను, నా ప్రాధాన్యత మొట్టమొదటిగా సాగునీరు, రెండవది విద్య, మూడవది ఆరోగ్యం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మూడు ప్రాధాన్యత అంశాలపైన దృష్టి పెట్టి పనిచేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలను కూడా కార్యకర్తలందరినీ సమాయత్తం చేయడానికి ఈరోజు సమావేశం పెట్టుకున్నాం. ఈ సమావేశంలో ప్రతి వార్డుకు ఒక 10 మంది చొప్పున ముఖ్య కార్యకర్తలను ఎంపిక చేసి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ 18 వార్డులను కూడా గెలవాలనే సంకల్పంతో పనిచేయడం జరుగుతుంది. దీనికి కార్యకర్తలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు మాకు చాలా అనుకూలంగా వచ్చినాయి. ఆ ఉత్సాహంతో మరింత కష్టపడి ఘనపూర్ మున్సిపాలిటీ పైన మా జెండా ఎగరవేయాలనే ఆలోచనలో ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 100కు 100% ఘన్పూర్ మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.